Janaka Maharaju పది సంవత్సరాల పాటు అశ్వమేధ యాగం చేశారు. తర్వాత ఒక కొండంత బంగారాన్ని రాశిగా పోసి ఏనుగులు, గుర్రాలని, వజ్ర వైడూర్యాలను, దాసదాసి జనాన్ని, కొన్ని గ్రామాలకు సంబంధించిన పత్రాలను ఒక పక్కన ఉంచి ఆ యాగానికి వచ్చిన పండితులతో మీలో మీరు వాదించుకోండి, ఎవరైనా ఒకరు ముందుకు రండి, ఈ బహుమతులు ఆ గెలిచిన వారికి ఇస్తాను అన్నారు. ఒకరితో ఒకరు వాదంలో ఓడిపోయి అన్ని వేల మందిలో చివరకు ఒక వంద మంది మిగిలారు. ఆ వంద మంది పెద్ద పెద్దగా అరుస్తుంటే వారిలో నుండి వైశంపాయనుడి శిష్యుడు యాజ్ఞవల్కుడు పైకి లేచి, మీరందరూ నాతో వాదించలేరు, ఈ బంగారం ఈ బహుమతులు నావి, మీరందరూ నాతో గెలవలేరు, శిష్య ఈ ధనాన్ని బంగారాన్ని అన్నింటినీ తీసి మన ఆశ్రమానికి పంపించు అన్నారు. ఈలోగా ఆ వంద మంది వారిలో వారు మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. తర్వాత యాజ్ఞవల్కుడితో వాళ్ళు వాదంలో ఓడిపోయారు. ఇంకా వారిలో శాకల్యుడు యాజ్ఞవల్కుడితో వాదించారు. శాకల్యుడు అడిగిన ప్రతిదానికి యాజ్ఞవల్కుడు సమాధానాలు చెప్పారు. ఇప్పటికీ దాదాపు వెయ్యి పైనే ప్రశ్నలు వేశావు నువ్వు, నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతా, నువ్వు సమాధానం చెప్తే నేను చనిపోతా, సమాధానం చెప్పలేకపోతే నీవు చనిపోవాలి అని యాజ్ఞవల్కుడు శాకల్యుడితో అన్నారు. మధ్యలో న్యాయ నిర్ణేతగా యమధర్మరాజుని ఉంచారు.